Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ మనకి బిగ్ భారీ బ్రేకింగ్ అప్డేట్ న్యూస్ వచ్చింది. మొత్తానికి తెలంగాణ రైతు బంధు రైతు భరోసా పేమెంట్ గురించి నిన్న మనకు ఆల్రెడీ ఎకరం లోపు ఎకరా ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆల్రెడీ క్రెడిట్ అయిపోయాయి. సాయంత్రం వరకు కూడా చాలా మంది వేచి చూసారు, ఇంకా రాలేదు సార్ మా జిల్లాకు, మాకు రాలేదని చెప్పేసి మొత్తానికి చాలా మంది దిల్ఖుష్ గా మొత్తానికి పేమెంట్ చెక్ చేసుకుంటే మొత్తానికి అకౌంట్ లో పేమెంట్ మాత్రం క్రెడిట్ అయిపోయాయి. అయితే ఇవాళ ఆల్రెడీ చాలా మందికి 2 ఎకరాల వరకు ఉన్నటువంటి వాళ్ళకు, 2 ఎకరాల పైచీలు కట్టేటువంటి వాళ్ళ వరకు కూడా పేమెంట్ క్రెడిట్ అయ్యి ఆ డీటెయిల్స్ కూడా మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఆ తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి ముఖ్యంగా ఎలక్షన్ కోడ్ వస్తూ అంటే జర స్పీడ్ గా ఈసీ కూడా ఉండడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ అధికారంలో రావడానికి, గ్రామాల్లో మళ్ళీ అధికారం పెంచుకోవడానికి మరి మొత్తానికి తెలియదు కానీ మొత్తానికి మొత్తంలో రైతు భరోసా పేమెంట్ ఆగిపోయినటువంటి పేమెంట్ మరి ప్రారంభించింది ప్రభుత్వం. ఇవాళ 11:30 ప్రాంతం నుంచి ఆల్రెడీ 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులందరికీ కూడా అంటే ఎకరానికి 6,000 చొప్పున ₹2,000 అంటే 2,000 రూపీస్ ఇవాళ మీ అకౌంట్లో క్రెడిట్ అయ్యాయి. సో క్రెడిట్ కాని వాళ్ళు ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకుండా వన్స్ మీరు ఈవినింగ్ వరకు కూడా వేచి ఉండండి. ఒకవేళ క్రెడిట్ అయితే క్రెడిట్ అయినట్టుగా మీ జిల్లాల పేరు తెలియండి, క్రెడిట్ కాని వాళ్ళు కూడా క్రెడిట్ కాలేవని చెప్పేసి కూడా మీ జిల్లాల పేరు తెలపండి. మొత్తానికి పేమెంట్ మాత్రం ఇవాళ ఎకరా పైచిలుకు అంటే 2 ఎకరాల వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ 100% ఇవాళ అకౌంట్లో క్రెడిట్ ఆల్రెడీ జమ అయ్యాయి. చాలా మందికి సంబంధించి బిగ్ మాకు అప్డేట్ అందిస్తూనే ఉన్నారు. మొత్తానికి వీడియో కింద లింక్స్ రూపంలో కావచ్చు అండ్ మాకు దగ్గరలో ఉన్నటువంటి రైతులు కూడా ఆ ప్రూఫ్స్ కూడా మీకు ఆ వీడియో కింద చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా ఈ రైతు భరోసా స్కీమ్ డీటెయిల్స్ కావచ్చు అండ్ ఎంతమందికి ఇవాళ రైతు భరోసా పేమెంట్ క్రెడిట్ అయ్యో ఆ డీటెయిల్స్ అన్ని వీడియో కింద చాలా బ్రహ్మాండంగా మీకు లింక్ రూపంలో అందించడం జరిగింది. సో ఈ రైతు భరోసా పేమెంట్ వచ్చినటువంటి వాళ్ళు వచ్చినట్టుగా మీ జిల్లా పేరు తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? మరి ఈ స్కీమ్ ఎంతవరకు వస్తుంది, ఎన్ని ఎకరాల వరకు అందిస్తారు, మరి ఎలక్షన్ కోడ్ ఏ క్షణమైనా రావచ్చు, మరి ఎంతవరకు వస్తుంది అనేది కొంచెం మనకు డైలమాలో ఉంది. ఆ డైలమా కూడా ఎప్పటిలోగా తెరదించేటువంటి ఛాన్స్ ఉంది. మరి ఎంతమంది దీనికి లక్ష అంటే వేలాది ఎకరాలు కాకుండా కనీసం 5 acres 10 acres maximum అందిస్తే బాగుంటుందని చాలా మంది కోరుకుంటున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా అందించాలని కోరుతూ సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.